అధ్యక్షుడు యెండల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ముందుగా ఊర పండుగ శుభాకాంక్షలు సార్. చెప్పండి సార్, ఊర పండుగ యొక్క విశిష్టత ఏంటి NIZAMABAD నగరంలో?
ఇందూరు నగర ప్రజలందరికీ కూడా, ఇందూరు జిల్లా ప్రజలందరికీ కూడా సర్వసమాజ్ కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ఊరగండగ శుభాకాంక్షలు. ముందుగా సర్వసమాజ్ కమిటీ నగరంలో ఉన్నటువంటి అన్ని కులాలకు సంబంధించినటువంటి వారు తమ వంతు వాటాతోని మరి ఈ నిర్వహణ ఖర్చులను భరిస్తూ మరి ఈ నిర్వహణ తరాల నుంచి యొక్క ఊర పండుగ నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ముత్యాలమ్మ, మత్తడి పోషమ్మ, ఐచేతుల పోషమ్మ, మరి పౌడాలమ్మ, మహాలక్ష్మమ్మ, పెద్దమ్మ, అడెల్లి పోషమ్మ, ఈ రకంగా ఆ దేవతలందరినీ కూడా 13 అమ్మవార్లను రూపాలను మరి ప్రతిష్టాపించుకొని ఊరేగింపుగా తీసుకెళ్ళి మరి ఆయా స్థలాల్లో ప్రతిష్టాపించుకోవడం ఈ ఆనవాయితీగా వస్తున్నది. ఈ సందర్భంగా సరి అనేటువంటి ప్రసాదాన్ని తయారు చేసుకోవడం వితరణ జరుగుతుంది. అమ్మవారి ప్రసాదం, ఆ ప్రసాదం ఇళ్లలో చల్లుకుంటే మరి కాల మార్పిడి సందర్భంలో వచ్చేటువంటి వ్యాధులు రావనేటువంటిది. మరి ఏదైతే పంటలు పొలాల్లో చల్లుకుంటే పంటలు ఎటువంటి రోగాల బారిన పడకుండా సమృద్ధిగా పంటలు పండుతాయనేటువంటిది మా ప్రగాఢ విశ్వాసం. మరి ఆ రకమైనటువంటి ఈ పండుగ అందరూ కూడా ఊరంతా కలిసి జరుపుకునే పండుగనే ఈ ఊర పండుగ. ఊరంతా కలిసి కొలిసే తల్లిని, తల్లి యొక్క అన్ని రూపాలను కొలిసేటువంటి పండుగనే ఈ ఊర పండుగ. ఈ పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిర్వహణలో ఉన్నటువంటి సర్వసమాజ్ సహచరులకు, అన్ని కుల సంఘాలకు, మరి అన్ని కుల సంఘాల సభ్యులకు, ఇందూరు ప్రజానీకం అందరికీ మరి ఈ యొక్క నిర్వహణ సజావుగా జరపడంలో సహకరిస్తున్నటువంటి మున్సిపల్, పోలీసు, రెవెన్యూ యంత్రాంగానికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
సార్, NIZAMABAD ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రజలు కూడా వస్తుంటారు ఊర పండుగకి, అంత ప్రత్యేకత. ఏర్పాట్లు ఏ విధంగా చేశారు?
ఇది తరాలుగా జరుగుతున్నటువంటి పరంపర, ఊర్ల నుంచి తరలి వచ్చేటువంటి పరంపర కూడా అదే రకంగా ఉన్నది. అమ్మవార్ల ఊరేగింపులో పాల్గొని అమ్మవార్ల తొట్టెల కింద ఆశీర్వాదం తీసుకొని మరి ముందుకే వెళ్తే మాకు మంచి జరుగుతుంది అనేటువంటిది మన అనాదిగా ఉన్నటువంటి ఒక ప్రగాఢ విశ్వాసం. మరి ఆ రకంగా మంచి జరుగుతూ వస్తూ ఉన్నది. మనం ఎదురు చూసిన వానలు కూడా అమ్మవారి ఊరబండక ముందే వచ్చినాయి. అమ్మవారి ఆశీర్వాదం కరుణతో మనకు రిజర్వాయర్లు నిండుతున్నటువంటి పరిస్థితి. చెరువులన్నీ కూడా నిండాలా అనేటువంటిది, చెరువుల కింద, బోరు బావుల కింద, రిజర్వాయర్ల కింద పంటలు నిండుగా వండాలా, మరి అన్నదాత కడుపు నిండాలా, మనందరికీ మరి సమృద్ధిగా ముందుకెళ్ళేటువంటి ఆశీర్వాదం అమ్మవారి నుంచి దొరకాలని కోరుకుంటున్నాం.
ఊర పండుగ సందర్భంగా నగర ప్రజలకు ఏం చెప్తారు సార్?
నగర ప్రజలందరికీ కూడా పండగ మనం జరుపుకుంటూ మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా ఆలోచించి ఎవరైతే పండుగకు వాళ్ళందరినీ కూడా కలుపుకొని చేసుకోవడంలో పండుగ పరమార్థం ఉన్నది. అందరూ కలిసి చేసుకోవడం పండుగ యొక్క ప్రాశస్త్యం ఇనుమడిస్తుంది. ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఇందూరు నగర జిల్లా ప్రజలందరికీ.
Okay, thank you sir.